ఏపీకి కొత్తగా రాజధాని, కొత్త రాజధానిగా తిరుపతి. అవును, ఎట్టి పరిస్థితుల్లో ఏపీకి రాజధాని కొత్తగా తిరుపతిని అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు, తిరుపతిని ఏపీ రాజధాని, తిరుపతిని రాజధాని చేయాలని, ఆంధ్రప్రదేశ్కి రాజధాని చేయాలని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకులు చింతామోహన్ డిమాండ్ చేశారు. నగరంలోని ఇక్కడ ప్రెస్ మీటింగ్ అయితే పెట్టారన్నమాట. పెట్టి తూళ్ళూరు, విశాఖలో రాజధాని ఏర్పాటు చేయలేకపో చేయలేకపోయారన్నారు. అంటే పోయారన్నారు కాబట్టి తిరుపతిని రాజధాని అవుతుందని మూడు వందల సంవత్సరాల క్రితమే వీరబ్రహ్మేంద్ర స్వామి కాల కాలజ్ఞానంలో కూడా రాశారన్నారు. రావూరు నుంచి ఏర్పేడు వరకు కూడా లక్షల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయని, తిరుపతిలో అంతర్జాతీయ విమానాశ్రయం, ఏడు విశ్వవిద్యాలయాలు, హాస్పిటళ్ళు, విద్యాలయాలు, నీటి వనరులు ఇలా రాజధాని చేసేందుకు అన్ని అనుకూల అంశాలు అయితే ఉన్నాయన్నారు. దళితులు, మైనార్టీలు, ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని వేయనున్నారని వెల్లడించారు. సో ఏదేమైనా కూడా మొత్తంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజెంట్ అయితే రాజధాని లేదు కాబట్టి ఆ రాజధానిని ఎక్కడో తూలూరులో, విశాఖపట్నంలో కాదు కాబట్టి ఇక్కడ విశాఖ ఇక్కడ తిరుపతిలో అయితే పెట్టండి అని చెప్పేసి వీరైతే డిమాండ్ చేస్తున్నారన్నమాట. సో ఎవరైతే తిరుపతిలో రాజధాని పెట్టాలనుకుంటారో వారందరూ ఒక లైక్ చేయండి. సో ఎవరైతే వద్ద వద్దంటారో వారందరూ కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి.